హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రేమలతను. ఈరోజు నేను పప్పు తెలంగాణ స్టైల్ పప్పుచారు చేస్తున్నానండి. ఈ గిలాసుడు కందిపప్పు తీసుకున్నాను. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ఉడికించుకున్నానండి. ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్నానండి ఒక గ్లాసు పప్పు. ఇప్పుడు పప్పు చారు స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసినండి. ఆన్ చేసి బగోని పెట్టిన, బగోని కూడా వేడైపోయింది. పప్పుచారుకు పోపు స్టార్ట్ చేస్తున్నా. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఇప్పుడు చిటికెడు మెంతులు వేస్తున్నానండి. ఆయిల్ వేడైంది. హాఫ్ స్పూన్ ఆవాలండి, స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయలు కట్ చేసి చిటికెడు సాల్ట్, ఉల్లిపాయ వేగడానికి. వీటితో పాటు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేగుతాయి. ఒక పది పచ్చిమిర్చి. ఇప్పుడు సోరకాయనండి, సోరకాయ కట్ చేసి వేస్తున్నాను. ఇటు ఇవన్నీ వేగుతాయి, అందుకే ముల్లంగి. ఇప్పుడు ముల్లంగి వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేయించుదాము. ఇవి కొంచెం వేగాలి. అలాగే కొంచెం కరివేపాకు కరివేపాకు వేస్తున్నాము. ఎండుమిర్చి ముందు వేస్తే బాగా వేగుతాయండి, నల్లగా అయిపోతాయి ఎండిన మిర్చి. అందుకని నేను కావాలని తర్వాత వేస్తున్నా. ఇవి వేగండి. ఇప్పుడు ఇవన్నీ వేగినాయండి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేస్తున్నా, చిటికెడు. నా వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది మన తెలంగాణ స్టైల్ అండి, తెలంగాణ స్టైల్ పప్పుచారు చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొన్ని టమాటాలు వేస్తున్నానండి. ఒక రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీరకు, స్పూన్ కారపొడి, టీ స్పూన్ సాల్ట్ అండి. ఫుల్, ఒకవేళ తక్కువ ఉంటే తర్వాత చూసుకుందాము. జీలకర్ర, మెంతి పొడి, ధనియాల పొడి ఇందులో మూడు ఉన్నాయి. ఇవి ఒక టీ స్పూను.
ఇప్పుడు ఉడికిచ్చి మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పు ఇందులో వేసేస్తున్నానండి. ఇవన్నీ గోలినాయి. కొన్ని అదే గిన్నెలో కొన్ని వాటర్ వేసి వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఒకవేళ దంగకపోతే మనం ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. పెద్ద నిమ్మకాయ సైజు తీసుకొని నానబెట్టేసుకున్నా. ఇప్పుడు పులుపు కూడా తీసిన, ఈ పులుపుని పప్పులో పోసేస్తున్నా. సరిపోయన్ని వాటర్ వేస్తున్నా. కొంచెం పప్పు బాగా మరుగుతేనే బాగుంటుందండి, అందుకే నేను కొన్ని వాటర్ ఎక్కువ వేస్తున్నా. మీరు మీ మీ స్టైల్ మీ ఇష్టం ఉన్నట్టు మీ అందాజ కొద్దీ మీరు వేసుకోవచ్చు. ఉప్పు కారము ఒకవేళ వాటర్ కూడా ఎంత అవసరమో అంత మీరు చూసుకొని వేసుకోవచ్చు. నాకు మాత్రం కొంచెం ఎక్కువ వేస్తే ఎక్కువసేపు మరిగిస్తానండి, మాకు అట్లనే ఇష్టం. మనం మరగనిద్దాము, దీనికి కొంచెం టైం పడుతుంది కదా, మరగనిద్దాం. హలో అండి, చాలా బాగా స్మెల్ వస్తుంది, పప్పుచారు బాగా వాసన వస్తుంది. ఇప్పుడు నేను సాంబార్ పొడి వేస్తున్నాను, ఒక టీ స్పూన్ సాంబార్ పొడి. మాకు కొమ్మలు వేసేయాలండి. ఇది పప్పుచారు మరిగేటప్పుడు వేస్తే చాలా బాగా రుచిగా ఉంటుంది పప్పుచారు. మనం పప్పుచారు అయిపోయిన తర్వాత తీసేసుకోవచ్చు, కానీ మనం ఏది చేసినా కానీ అది వేస్తే బాగుంటుంది. ఇప్పుడు బెల్లం అండి, చిటికెడే కొంచెమే వేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ తింటే ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది దీంట్లోకి కావాల్సిన అన్ని వేసినానండి. ఇది మరగనిద్దాం. ఇప్పుడు నేను కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేస్తానండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు వీడియో చివరి వరకు చూడండి. ఆఫ్ చేసేస్తాను. హలో అండి, ఈ పప్పుచారు అన్నంలోకి దోశలోకి కూడా బాగుంటుందండి. మన హోటళ్ళు ఇస్తారు కదా, ఇడ్లీకి, దోశకు, బోండకు, పుల్కకు, చపాతీకి ప్రతి దానికి బాగుంటుందండి. ఇంకా కొందరు అయితే ఉప్మాలో కూడా తినేస్తారు, అది ఇష్టం ఉన్న వాళ్ళు. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మన తెలంగాణ స్టైల్ కదండి, చాలా బాగుంటుంది.